కొద్దిమందిని నీకు సిగరెట్ అలవాటు ఉందా అని అడిగితే ఎప్పుడూ తాగను కానీ మందు తాగినప్పుడు మాత్రం తాగుతా అంటుంటారు. కానీ మందుతో కలిపి సిగరెట్ తాగడం మస్తు డేంజరస్ అలవాటు అని చెప్పి రీసెంట్ స్టడీస్ చెప్తున్నాయి. ముంబైలోని Tata Memorial Centre రీసెంట్గా ఒక స్టడీ చేసింది. ఇది BMJ Global Health జర్నల్లో రీసెంట్గా పబ్లిష్ అయింది. దీని సారాంశం ఏంటంటే మందు తాగడం వల్ల Oral Cancer వస్తుంది. దీనికి ఎట్లాంటి లిమిట్స్ ఉండవు. నేను కొంచెమే తాగుతున్నా, నేను ఎక్కువ తాగుతున్నా, ఇట్లాంటి లిమిట్స్ ఏం లేవు. నువ్వు కొంచెం తాగినా వస్తుంది, ఎక్కువ తాగినా వస్తుంది. సో మొత్తానికి మందు తాగడం వల్ల Oral Cancer వస్తుంది, ఇంతవరకు ఓకే. బట్ మందుతో కలిపి సిగరెట్ తాగడం వల్ల ఈ ఇంపాక్టు 4 టైమ్స్ పెరుగుద్దంట. ఈ రెండు అలవాట్లు కలిపి చేసేవారికి ఓరల్ కేవిటీ క్యాన్సర్ అనేది చాలా ఈజీగా వచ్చే అవకాశం ఉందని చెప్పి ఈ టాటా మెమోరియల్ సెంటర్లో ఉన్న పరిశోధకులు తేల్చారు. ఇంకో విషయం ఏంటంటే ఈ Oral Cancer అనేది ఇండియాలో వస్తున్న క్యాన్సర్లలో రెండో అతిపెద్ద క్యాన్సర్. ఎవ్రీ ఇయర్ ఇండియా జనాభాలో 1,43,000 మంది ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారు. 80,000 మంది ఈ క్యాన్సర్తో చచ్చిపోతున్నారు ఎవ్రీ ఇయర్. సో ఆలోచించుకోండి.